ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వ్యవస్థ ఎట్లా ఉన్నది అంటే, పరిపాలన నిల్లు పబ్లిసిటీ ఫుల్ అనే విధంగా ఈ యొక్క అరవై రోజులుగా వారి వ్యవహార శైలి చూస్తే కనిపిస్తూ ఉన్నది. గత ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్లు అన్నీ కూడా దాదాపుగా మేము గతంలో కూడా చెప్పడం జరిగింది. ఎన్ని మేము గత ప్రభుత్వం ఉన్న సమయంలో ఎన్ని ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చినాము, ఎన్ని ప్రాసెస్లో ఉన్నాయని చెప్పి ఆనాడే చెప్పడం జరిగింది. లక్ష అరవై వేల ఎనభై మూడు పోస్టులు పూర్తి కావచ్చింది. సెలక్షన్ ప్రాసెస్లో నలభై రెండు వేల ఆరు వందల యాభై రెండు పోస్టులు ఉన్నాయని చెప్పి మేము గతంలో కూడా ఇదే వేదిక ద్వారా వివరించడం జరిగింది. అయితే దాంట్లో భాగంగా ఇప్పటిదాకా వాళ్ళు సెల్ఫ్ డబ్బా కొట్టుకున్నట్టు కేసీఆర్ గారు చేసిన పనులను క్రెడిట్ తీసుకోవడానికి మరి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క ఉద్యోగస్తులన్నింటినీ కూడా వారే ఇచ్చినట్టు చెప్పుకోవడంతో పాటు వారంతా కూడా తాత్కాలిక శునకానందం మరి పొందుతున్నట్టు కనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఈరోజు ఎల్బీ స్టేడియం వేదికగా పీజీటీకి సంబంధించిన పన్నెండు వందల డెబ్బై ఆరు పోస్టులకు సంబంధించి వాటన్నిటి కూడా అపాయింట్మెంట్ లెటర్స్ను ఈరోజు ఎల్బీ స్టేడియం వేదికగా ఇస్తూ ఉన్నారు. నేను ఈ వేదిక ద్వారా ప్రశ్నించదలుచుకున్నాను, ఉద్యోగుల పక్షాన, అదేవిధంగా నిరుద్యోగుల పక్షాన, యువత పక్షాన ఈ యొక్క టీజీటీకి సంబంధించి, పీజీటీకి సంబంధించి, ఈ గురుకుల భర్తీకి సంబంధించిన, గురుకుల భర్తీ ప్రక్రియకు సంబంధించిన ఈ యొక్క పోస్టులకు సంబంధించి దాదాపుగా గత ప్రభుత్వం తొమ్మిది వేల రెండు వందల ముప్పై పోస్టులు ఇవ్వడం జరిగింది. వాటన్నిటికి కూడా మరి వన్ is to two ప్రకారం మేము ఉద్యోగాల ప్రక్రియ కూడా పిలవడానికి ఆనాటి ప్రభుత్వం సిద్ధం చేసుకున్నది. అదే సమయంలో ఎన్నికల కోడ్ రాకపోవడం వల్ల బ్రేక్ పడింది. ఆ బ్రేక్ పడిన తదనంతరం ఇవాళ వీరు ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మరి గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లు పూర్తయిన వాటన్నిటి కూడా వీరు పత్రాలు ఇవ్వడమే కాకుండా ఈ యొక్క గురుకులానికి సంబంధించి, ఈ పీజీటీకి సంబంధించి ఇది గజిబిజి గందరగోళంగా తొమ్మిదో తారీఖు నాడు ఈ పి ఈ యొక్క ట్రిట్ అంటే Telangana residential education institute recruitment board ఏం చెప్పింది అంటే ముందుగా జేఎల్, ఆ తర్వాత డిఎల్, ఆ తర్వాత పీజీటీ, ఇది వన్ బై వన్ ఫుల్ఫిల్ చేసుకొని పోవాలని వారే చెప్పిండ్రు. కానీ ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఒత్తిడి వల్ల ఈ డిఎల్ వేయింది పక్కకు, జేఎల్ వేయింది, ఇప్పుడు పీజీటీ చేస్తూ ఉన్నారు. ఎందుకు చేస్తూ ఉన్నారు అంటే డిఎల్ జేఎల్ చేయాలంటే ఆ యొక్క ఎవరైతే వన్ is two పిలిచిండో వాళ్ళందరినీ కూడా డెమో క్లాసులు తీసుకోవాలి. డెమో క్లాసులు తీసుకుంటే దాదాపుగా ముప్పై రోజుల సమయం పడుతుందని తెలిసి, ముప్పై రోజుల్లో ఎన్నికలు కూడా వచ్చే అవకాశం ఉందని తెలిసి ఇమీడియట్లీగా పీజీటీ పోస్టులకు సంబంధించి ఇవాళ ముఖ్యమంత్రి కేసీఆర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఈ పీజీటీ పోస్టులకు సంబంధించి జిల్లాలో సెలక్షన్ అయి ఉన్న వాళ్ళందరినీ కూడా బస్సులు పెట్టి ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ పెట్టి కలెక్టర్ ఆఫీసులలో వారందరినీ కూడా ఇవాళ మరి హైదరాబాద్కు తరలించడంలో ఉద్దేశం ఏంది అంటే, ఇప్పటిదాకా మిత్రులు చెప్పినట్టు మందికి పుట్టిన బిడ్డలు నా బిడ్డలు అని చెప్పే విధంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారి వ్యవహారం కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఇవాళ దీనివల్ల ఇక్కడ ఏమవుతుంది అంటే, ఇవాళ పీజీటీ పోస్టులు మీరు ఇవ్వడం వల్ల ఒక్కొక్కరు రెండు మూడు పోస్టులకు అర్హులుగా ఉన్నారు, వారు ఎగ్జామ్ రాశారు. రేపు డిఎల్ పెడితే డిఎల్కి వెళ్ళిపోతారు, దాని ద్వారా పీజీటీలో ఖాళీ ఏర్పడుతుంది. అంటే బ్యాక్లాగ్ పోస్టులు మళ్ళీ మిగిలిపోతాయి, మళ్ళీ మీరు కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చడానికి అవకాశం ఏర్పడుతుందని చెప్పి మళ్ళీ బ్యాక్లాగ్ ఉండడానికి కారణం మళ్ళీ మీరే అవుతా ఉన్నారు. దీనివల్ల చాలా నష్టపోతా ఉన్నారు. దానికంటే ముఖ్యంగా దానికంటే ముఖ్యంగా ఇవాళ ఈ పీజీటీ పోస్టులకు సంబంధించి వికలాంగులను కూడా అంటే రోస్టర్ పాయింట్, రిజర్వేషన్ పాయింట్ అన్నింటిని కూడా పాటించాలి. కాబట్టి మీరు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అంటే నాలుగు శాతం ఉద్యోగాలు మరి దీంట్లో ఇవ్వాలి. ఆ నాలుగు శాతానికి మంచి సంబంధించి మరి దివ్యాంగులకు సంబంధించిన వారిని కూడా మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేశారు. గాంధీ హాస్పిటల్, ఉస్మానియా హాస్పిటల్లో మెడికల్ టెస్ట్ చేసిన తర్వాత మిమ్మల్ని సెలెక్ట్ చేస్తామని చెప్పిన ఈ యొక్క అధికార యంత్రాంగం హడావుడిన మొత్తం స్పీడప్ చేసి ఇవాళ దివ్యాంగులకు సంబంధించిన రిజర్వేషన్ పాయింట్ కూడా ఫుల్ఫిల్ చేయలేదు. వారి మెడికల్ ఫస్ట్ సంబంధించిన మరి సర్టిఫికెట్లను కూడా ఇవాళ వెరిఫికేషన్ చేయకుండా పక్కకు పెట్టి తెల్లారే ఈ సెలక్షన్ సంబంధించిన ప్రక్రియను మరి డిస్ప్లే చేయడం జరిగింది. అంటే అసలు మీరు దేనికి సంబంధించిన ఈ ఉద్యోగాలలో రోస్టర్ పాయింట్ పాటిస్తూ ఉన్నారా, రిజర్వేషన్ పాటిస్తూ ఉన్నారా లేదా, ఎందుకు గోప్యంగా ఉంచుతా ఉన్నారు ఈ ఉద్యోగాల పట్ల, ఎందుకు హడావిడి చేస్తూ ఉన్నారు అంటే ఎందుకు అనేది ఇలా స్పష్టంగా తెలిపోతున్నది కదా. మీ రాజకీయం కోసం ఇలా ఉద్యోగస్తులను బలి చేస్తారా, నిరుద్యోగులను బలి చేస్తారా? ఇలా డి టీజీటీ, జేఎల్, అదేవిధంగా art and craft, music teachers వీళ్ళందరూ కూడా ఇవాళ మరి ఉద్యోగాల కోసం లైన్లో ఉన్నారు. కానీ పీజీటీకి సంబంధించిందే మీరు తీసుకోవడం అంటే ఇది నిజంగా రాజకీయ నిర్ణయంగానే భావిస్తూ ఉన్నారు. చాలామంది నిరుద్యోగులంతా కూడా మరి ఒక ప్రశ్న తలెత్తుతూ ఉన్నది. మరి వీటన్నిటి కూడా ఈ ట్రిప్కు సంబంధించి అంటే ట్రిప్ అంటే Telangana residential education institute recruitment board, ఈ బోర్డు చెప్పిన నిర్ణయాల ప్రకారం జరగకుండా మీ ఇష్టాల రీతిగా ఒక ముఖ్యమంత్రి గారు చెప్పిన ప్రకారమే ఈ ట్రిప్ కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నది. దీంట్లో ఈ దివ్యాంగులకు సంబంధించిన వైద్య పరీక్షలకు నిర్వహించలేదు. మరి వీరికి సంబంధించిన ఉద్యోగాలు ఎవరికి ఇస్తా ఉన్నారు? దానిపైన తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మరి క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉందనే విషయాన్ని నేను మరొకసారి నిరుద్యోగుల పక్షాన మరి ప్రభుత్వానికి విన్నపిస్తూ, భవిష్యత్తులో కూడా మీరు మేము చేసిన గత ప్రభుత్వం చేసిన వాటిని కాదు, మీరు కొత్తగా వచ్చినాక ఈ పరిపాలన మీద దృష్టి పెట్టండి. ఈ పరిపాలన ముందుకు ఎలా తీసుకెళ్లాలో ఆలోచన చేయాలి తప్పితే మళ్ళీ గందరగోళం గజిబిజి చేసి నిరుద్యోగులను మరి ఇబ్బందుల పాలు చేయొద్దని మరొకసారి ప్రభుత్వానికి విన్నపిస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు. జై తెలంగాణ.